మాడిన చీకటి సమాజాన్ని కూకటి వేళ్లతో పెకిలించి, ఆడవాళ్ళంటే అబలలు కాదు అని చాటి చెప్పి, చట్ట సభలలో మహిళలకు సగభాగం కావాలని చర్చించినటువంటి ఎర్ర జెండా మహిళలకు హక్కుల కోసం, మహిళలపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా దశాబ్దాలుగా నిరంతర పోరాటాలు చేస్తున్న పార్టీ సిపిఐ. అట్లాంటి సిపిఐ నేటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి తరుణం. ఉద్యోగులు, మేధావులు, కవులు, కళాకారులు, రచయితలకు మేమున్నాం మీ అండగా, స్వేచ్ఛగా రాయండి, పాడండి, మాట్లాడండి అని వారికి అండగా నిలిచిన పార్టీ సిపిఐ. ప్రభుత్వ రంగాలన్నీ ప్రైవేటుమయం చేస్తున్నటువంటి తక్షణ పరిణామంలో ప్రభుత్వ రంగాలన్నీ పరిరక్షణ కోసం, ఉద్యోగుల పరిరక్షణ కోసం, చిన్న మధ్యతరగతి ఉద్యోగుల బాసటగా నిలిచింది ఎర్ర జెండా సిపిఐ. భారత కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా సిపిఐ నిర్వహిస్తున్న ఈ స్ఫూర్తి ప్రదర్శనలో 80-70 సంవత్సరాల వృద్ధులు సైతం నున్నూగు మీసాల యువకుల్లాగా జెండా చేతపట్టుకొని ఎంతో స్ఫూర్తిగా ముందుకు సాగుతున్న తీరు కమ్యూనిస్టు పార్టీ పట్ల ఆ పెద్దవాళ్లకున్న గౌరవ, ప్రేమ, అభిమానానికి నిదర్శనంగా భావిస్తూ ఉన్నాం. జిల్లా నలుమూలల నుండి కార్మికులు, కర్షకులు, యువతి యువకులు, మహిళలు పెద్ద